అయితే చేసేసుకుందాం. ఓకే అండి, నేను ఇక్కడ క్యాన్వా తీసుకున్నాను చూడండి. క్యాన్వా మన బ్లౌజెస్కి వేసేదండి, కొంచెం పతలా ఉంటుంది. మెన్స్కి వేసేదేమో కొంచెం థిక్గా ఉంటుంది. ఓకేనా? మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చేతులకి మనం చేతులు అయితే డ్రా చేసేసుకుందామండి. చేతులకి క్లాత్ అయితే ఇది తీసేసుకుందాము. దీన్ని చేతులకి స్కాలప్ లాగా అయితే తీసేసుకుందామండి. ఫస్ట్ మనకి ఎంత ఒక 3 ఇంచెస్ అండి సరిపోతుంది. నేను ఇంత పెద్దగా ఉంది కాబట్టి కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 ఇంచెస్ నార్మల్గా ఇదైతే కట్ చేసేసుకోండి చిన్నగా. ఓకేనా? 3 ఇంచెస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి 2 హ్యాండ్స్ అండి, 2 హ్యాండ్స్ సరిపోతుంది. పెట్టాను చూడండి. ఇప్పుడు నీట్గా వీటిని ఇలా సమానంగా ఉందా లేదా చూసేసుకోండి. లోపల సైడు మీకు మీరు గమనిస్తే తెలుస్తుందండి, ఇక్కడ చెమ్కీలాగా మెరుస్తుంది. అది ఐరన్ వేస్తే అతుక్కుంటుందండి, అది కూడా చూపిస్తాను. ఒక సైడ్ వచ్చేసి మనకి దూదిలాగా ఉంటుంది, లోపల వచ్చేసి చెమ్కీలాగా ఉంటుంది. అది మనకి అతుక్కోవడానికి గమ్ లాగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం స్కాలప్ డిజైన్ లాగా రెడీ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం దీనికి మనకి ఒక చిన్న బౌల్ కానీ, మన ఇంట్లో జెండు బామ్ కానీ, లేదా మనకు విక్స్ కానీ, లేదా ఇలా చిన్న బౌల్స్ మన ఇంట్లో అందరి ఇంట్లో ఉంటాయండి. నేను దీన్ని పెట్టయితే స్కాలప్ లాగా తీసేస్తున్నాను అంకల్ అంకల్గా. ఓకేనా? లేదు అనుకుంటే మనం టేప్తో కూడా పెట్టి తీసేసుకోవచ్చు అండి. ఎంత 1.5 ఇంచు 1.5 ఇంచు లేదా 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఇలా పెట్టుకుంటూ డ్రా చేసుకుంటూ కూడా మనకి ఒక 2 ఇంచెస్కి ఒక గీత, 2 ఇంచెస్కి ఒక గీత ఇలా పెట్టేసుకొని కూడా మనము స్కాలప్ లాగా మనము రెడీ చేసుకోవచ్చు అండి. లేదు ఇలా అవసరం లేదు అనుకుంటే మాత్రం ఇలా నార్మల్గా చూడండి, ఇక్కడ బౌల్ కూడా సమానంగా అంతే సైజులో ఉందా. అలాగే మనం ఇట్లా రౌండ్గా తీసేసుకుంటే స్కాలప్ డిజైన్ అనేది అయిపోతుందండి. ఇక్కడ చూడండి, నేను పెట్టి గీస్తున్నాను. కొన కాకుండా ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా సర్కిల్ లాగా గీసేసుకోవాలి. చూడండి నీట్గా వస్తుంది. సర్కిల్ లాగా ఇలా నీట్గా గీసేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ సర్కిల్ అయితే తీసేసుకోండి. ఓకేనా? హాఫ్ సర్కిల్ ఇలా వచ్చేలాగా అయితే తీసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా నీట్గా ఈ కొనలన్నిటి కలుపుతూ ఇలా గీసేసుకోండి. ఇలా మొత్తం ఓవరాల్గా అయితే మనము గీసేసుకోవాలండి. నేను గీసేస్తున్నాను చూడండి, అన్నీ సమానంగా వస్తాయండి. కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా ఈ క్యాన్వా అయితే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. డ్రా చేసేటప్పుడు కూడా చూడండి, నేను డ్రా చేస్తూ ఉన్నాను, క్లాత్ అటు ఇటుగా అవుతుంది. ఓకేనా? ఇగో చూడండి, ఇలా మనమైతే అన్నీ డ్రా చేసుకున్నాం. చూడండి కనిపిస్తుందా? ఇలా డ్రా చేసుకున్న ప్రతిదీ కూడా మనం ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కటింగ్ అయితే నేను చేస్తాను, మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టిన దాన్ని అయితే మనం కట్ అయితే చేసేసుకోవాలండి. సమానంగా సేమ్ యాస్టీస్ అదే షేప్లో రావాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను.
కటింగ్ అయితే జాగ్రత్తగా చేసుకోవాలండి, స్లోగా, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా ఇక్కడ మనం వేసుకున్న డిజైన్ అయితే మనకి సెట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా కరెక్ట్గా కట్ అయితే చేసేసుకోవాలండి జాగ్రత్తగా. ఇలా జాగ్రత్తగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. నేను స్లోగా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే స్కిప్ చేసే వీడియో కాదు ఇది. ఎంత స్లోగా కట్ చేస్తే అంత బాగా వస్తుందండి. అందుకు టైం ఎక్కువైనా కూడా పర్లేదని నేను స్లోగానే కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, రెండు ఒకేసారి కట్ అవుతున్నాయి. లోపల భాగము ఇది మనకి 2 హ్యాండ్స్కి ఇది సెట్ అవుతుందండి. నేను ఇలా కట్ చేసేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయట్లేదండి. చూడండి, నేను ఎక్కడ కూడా స్టాప్ చేయకుండా డైరెక్ట్గా కట్ చేసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి అయ్యిందండి, స్కాలప్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది చేతులకి. ఓకేనా? ఎక్కడైనా చిన్నగా ఉంటే తీసేయండి. ఇలాగా నేను ఇంత పెద్దగా ఎందుకు తీసుకున్నానో అది కూడా చూపిస్తానండి, స్టిఫ్గా ఉండడానికి. ఇప్పుడు రెండు చేతులకు సమానంగా దీన్ని కట్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు నెక్కు కండి, నెక్కు కోసం మనము దీన్ని అయితే మర్చుకోవాలి. నేను ఒకేసారి తెచ్చుకుంటానండి హైదరాబాద్ నుంచి. ఇది కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. కావాలనుకుంటే మాత్రం మన షాప్ విజిట్ చేయండి, ఖచ్చితంగా మన షాప్లో దొరుకుతుందండి. ఇక్కడ ఒక 4 ఏళ్ల మందం వదిలేసుకొని మనకి ఇక్కడ ఒక మార్క్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి మనకి ఎంతవరకు నెక్ అయితే వస్తుందో అంతవరకు. ఓకేనా? ఇది మన నెక్ అండి, ఇక్కడ వరకు నెక్ అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మన నెక్ డీప్ నెక్ కాబట్టి ఇలా వస్తుందండి. ఖచ్చితంగా బ్యాక్ సైడ్ బటన్స్ కాబట్టి ఎంత డీప్ ఉంటే అంత బెటర్ అండి. ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇంతవరకు అయితే ఇక్కడ కట్ అయితే చేసుకుందాం. ఇంత పెద్దగా మనకు అవసరం లేదు కదా. మనం ఇంతవరకు అయితే క్లాత్ని దీన్ని కట్ చేసేసుకుందామండి రౌండ్గా. ఓకే, మనకి ఇదేం అవసరం లేదు. ఇందులో మనము స్కాలప్ డిజైన్ అయితే రెడీ చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను పెడుతున్నాను. ఇప్పుడు ఇది మనకి వచ్చిన లైన్. మనం ఇక్కడ ఇది మనకి నెక్ అండి, నెక్ అనేది ఇంత రావాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా బయట పెట్టి గీస్తే మనకి నెక్ ఇంకా ఓవరాల్గా బాగా పెద్దగా అయిపోతుంది ఓవర్గా. కాబట్టి కొంచెం లోపలికి జరుపుతూ మన నెక్నైతే హాఫ్ ఇంచ్ అలా పెట్టేసుకుంటూ, హాఫ్ ఇంచ్కు కొంచెం ఎక్కువగా అలా పెట్టేసుకుంటూ ఇలా డ్రా అయితే చేసేసుకోవాలండి. చూడండి, హాఫ్ ఇంచుకు ఎక్కువగా పెట్టేసి ఇలా డ్రా అయితే చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుందా మీకు? నేను ఎంత నీట్గా జాగ్రత్తగా నేను డ్రా అయితే చేస్తున్నానండి. చూడండి, ఇలా వస్తుంది షేప్ కూడా. కుట్టిన తర్వాత చాలా నీట్గా ఉంటుందండి. నేను కుట్టే వీడియో కూడా ఖచ్చితంగా పెడతాను, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు కొత్త కొత్తవి పెడతాను, ఖచ్చితంగా చూసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మనం సేమ్ యాస్టిస్ అలాగే కట్ చేసుకోవాలండి.
సేమ్ డ్రా చేసిన పార్ట్లోకి ఇలా మనం కట్ అయితే చేసుకోవాలి. జాగ్రత్తగా చేసుకోవాలండి. కొంచెం అటు ఇటుగా సీజర్ అయినా కూడా మనకి పార్ట్ అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ సీజర్ని జాగ్రత్తగా వాడాలండి. ఎందుకంటే మనం హడావిడిగా చేస్తే మళ్ళీ మొదటికే మోసమండి. కాబట్టి జాగ్రత్తగా కట్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్లో నేను జ్యువెలరీ పెడతాను, long frock, short frock, saris అన్నీ ఉంటాయండి. ఒకసారి మన లింక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. మన లింక్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది. ఓకేనా? ఓకే అండి, అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అన్నీ అంకలంకలుగా చాలా నీట్గా వచ్చింది. ఓకే అండి, ఇప్పుడు ఇది అయిపోయింది కదా. మనకి ముందు నెక్ కావాలి. ముందు నెక్ అయితే తీసుకోవాలి. సేమ్ యాస్టిస్ మనకి ఇలా పెట్టి మడిచిన తర్వాత మడిచి మనకి ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ అయితే అవసరం అండి. ఎందుకంటే అక్కడ ముందు నెక్ అయితే తీసుకోలేదు, ఇక్కడనే తీసుకోవాలి ఖచ్చితంగా. అక్కడ మనం తీసుకోలేం కదా ముందు నెక్, ఇప్పుడైతే తీసేసుకుందాము. ఓకే, అది చూడండి ముందు నెక్ ఇలా రెండు షోల్డర్ని పట్టేసుకొని ఒక 3 ఇంచెస్ వరకు క్లాత్ అయితే అక్కడ 3 ఇంచెస్ వరకు వదిలేసుకొని మనం డ్రా అయితే చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి నెక్, ఇది నెక్ అండి. ఇలా నెక్ డ్రా చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా క్లాత్ ఇంత అయితే తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇంత క్లాత్ అయితే ఇది తీసేసుకుందామండి. ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత స్టిఫ్గా కూర్చుంటుందండి. కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే తీసేసుకుంటాను. ఓకేనండి, ఇది మన నెక్ అండి. సేమ్ యాజ్ స్టిచ్ కొంచెం పెద్ద భాగాన్ని అయితే ఇలా పెట్టేసి సేమ్ యాజ్ స్టిచ్ ఇలాగే డ్రా అయితే చేసేసుకోండి. ప్రతిదీ ఇలాగే. లేదు మనకి ఏ చిన్న పరికరం దొరికినా సరిపోతుందండి. మనం ఇలా డ్రా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ అయితే చేసేసుకోండి. ఓకే అండి, ఇదిగోండి నెక్, ఇది ముందు నెక్ అండి. ఓకేనా? ఇది ముందు నెక్. హాయ్ అండి, welcome to Srinika women's world అండి. స్కాలప్ డిజైన్ క్యాన్వా మనం ఎలా అతికించుకోవాలో ఈ వీడియోలో చూసిద్దామండి. కటింగ్ అనేది అంతకుముందు వీడియోలో చూసాం కదా, ఇప్పుడు ఎలా అతికించుకోవాలనేది అయితే చూసేద్దాం. ఓకేనా? నేను ఇక్కడ డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్కే అతికిస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఈ క్లాత్ అనేది మంచిగా మందంగా ఉంది. లేదు అనుకుంటే ఖచ్చితంగా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ అతికించిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి మళ్ళీ లోపల లైనింగ్ క్లాత్తో సహా మనం పెట్టాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ ఈ క్లాత్ మందంగా ఉంది కాబట్టి డైరెక్ట్ దీనికే నేను మన క్యాన్వాన్ అయితే అతికించేస్తున్నాను డైరెక్ట్గా. లేదు అలా కాదు అంటే కాటన్ దానికి కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను ఇది స్టిఫ్గా ఉండాలి కాబట్టి దీనికే నేను మన క్యాన్వాన్ అయితే అతికించేస్తున్నానండి. ఇది మన చేతులకి మనం తీసుకుంది. ఓకేనా? ఇక్కడ గమనించాలి, ఇదేమో మనకి దూదిలాగుంది, ఇటు సైడు మెరుపులా ఉంది. ఓకేనా? కనిపిస్తుందా? ఇది మెరుపులాగా మెరుస్తుంది, మీకు దగ్గరికి చూస్తే కనిపిస్తుంది చూడండి, మెరుపులాగా మెరుస్తుంది. ఓకేనా? ఇది కింది వైపుకి పెట్టాలండి. ఇది కింది వైపుకి, ఇది అనేది కింది వైపుకి ఉండాలి. చూడండి, ఇక్కడ పెడుతున్నాను, ఇది కింది వైపుకి ఇలా ఉండాలండి. ఓకేనా? ఇక్కడ మనకి ఖర్చుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంతవరకు అయితే పెట్టలేను, మిడిల్లో పెట్టేశాను. ఇప్పుడు మన ఐరన్ బాక్స్ తీసుకొని అయితే నార్మల్గా సమానంగా ఉన్నాయో లేవో చూసేసుకోండి. పెట్టి ఐరన్ బాక్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఐరన్ బాక్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా చూడండి, ఆటోమేటిక్గా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతుక్కుంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా అతుక్కుంటుంది చూడండి జాగ్రత్తగా. నేనేం తింపట్లేదండి, ఇలా కరెక్ట్గా పెడితే కరెక్ట్గా అంటుకుంటుంది చూడండి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇదైతే అతుక్కుంటుంది ఇలా నీట్గా. ఓకేనా? ఇలా ఒకసారి పెట్టేసి ఒక 2 నిమిషాలు, ఒక 2 సెకండ్లు అలా పెట్టేసేయండి, మనకి నీట్గా అతుక్కుంటుంది. చూడండి, నీట్గా మనకు అతుక్కుంటుంది. ఇలా ఒకసారి మనం ఐరన్ బాక్స్ అటు ఇటు అంటూ చేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఎక్కడ నేను అసలు క్యాన్వా పెట్టినట్టు కూడా లేదు, నార్మల్గానే ఉంది, క్యాన్వా అయితే పెట్టినట్టు లేదు. ఇది క్లాత్ మందంగా ఉంది కాబట్టి మనకి ఎక్కడ కనిపించట్లేదు కాబట్టి డైరెక్ట్గా దీనికి నేను జాయింట్ అయితే చేసేసాను. చూడండి, ఇలా అతుక్కుంటుంది, ఇలా అతికేసుకుంటుంది, మొత్తం మొత్తం ఇలా అతుక్కుంటుందండి. ఓకేనా? ఇక్కడ మనకి 2 హ్యాండ్స్ అయితే అయిపోయాయి. 2 హ్యాండ్స్ అయితే అతికించేసాను. ఇప్పుడు మనకి ఇది వెనక భాగమైన ముందటి భాగమైన. ఓకేనా? రెండు సమానంగానే ఉన్నాయి కాబట్టి ఏ భాగానికైనా పెట్టుకోవచ్చు. ఓకే, చూడండి, ఇక్కడ సేమ్ యాస్టిస్ మెరుపు అనేది లోపలికి దూదిలాగా ఉంది, పైకి వచ్చేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతికించేస్తున్నాను. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, అటు ఇటు కూడా సమానంగా ఉండాలి. మనకు షోల్డర్ పార్ట్ రావాలి కదా, అందుకని సమానంగా ఉండాలి. ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలండి ఐరన్తో. ఇలా ఒక్క 2 నిమిషాలు, ఒక 2 సెకండ్లు ఇలా పెట్టి గట్టిగా ఇలా ప్రెస్ చేసి ఇలా అంటే ఓవరాల్గా అంత అతుక్కుంటుందండి, ఖచ్చితంగా గట్టిగా అతుక్కుంటుంది. చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అతుక్కుందో. కొంచెం ఒక 2 సెకండ్ అలా ఉంచారనుకోండి, ఇంకొంచెం నీట్గా అతుక్కుంటుంది, కుట్టడానికి ఈజీగా అవుతుంది. ఓకేనా?
ఓకేనా? ఇదైతే అతుక్కుందండి. లైనింగ్ అయితే దేని దానికైతే పెట్టేసుకుందాము. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వెనక భాగం మెయిన్ ఫ్యాబ్రిక్, ఇందులో మనం కట్ చేసుకున్న క్యాన్వా. ఓకేనా? చూడండి జాగ్రత్తగా, మరీ డీప్గా అయిపోతుందేమో, జాగ్రత్తగా ఇలా పెట్టి అయితే పెట్టకండి, ఇలా పెట్టకండి. ఇలా పెట్టినప్పుడు చూడండి నెక్ ఎంత పెద్దగా అవుతుంది. ఇలా కాకుండా సమానంగా ఇలా అయితే పెట్టేయండి. ఓకేనా? ఇలా పెట్టేసుకోవాలండి. కొంచెం అటు ఇటుగా అయితే కష్టం. ఇక్కడ చూడండి మెరుపు బయటకు వచ్చింది కాబట్టి గమనించి జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇక్కడ షోల్డర్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అయితే చూసేసుకోవాలి. కరెక్ట్గా ఉంది అనుకుంటే అప్పుడు ఐరన్ బాక్స్ అయితే పెట్టండి, లేదు అంటే మళ్ళీ తీయడం కష్టమండి. అతికిన తర్వాత మళ్ళీ ఒకసారి తీయడం చాలా కష్టమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. బ్లౌజు కుట్టడం ఈజీ అని అనుకుంటారండి, బట్ కాదు. దాని వెనకాల ఇంత కష్టమైతే ఉంటుందండి. ఒక బ్లౌజు నీట్గా ఒకరి మీద నీట్గా ఫినిషింగ్ చాలా బాగా ఉంది అనడానికి మా కష్టమైతే చాలా ఉంటుందండి. ఇలా చెయ్యాలంటే ఇంతసేపు దాదాపు అయితే ఒక 45 మినిట్స్ అండి నేను బ్లౌజ్ కట్ చేయడానికి టైం మీకు చెప్తూ చేయడానికి, లేదంటే హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయితే అయిపోతుంది కటింగ్. బట్ ఖచ్చితంగా మనకి ఈ క్లాత్ అయితే వేయాలండి. ఈ క్యాన్వా లేకుండా కుట్టిన బ్లౌజెస్ స్కాలప్ అనేది ఉండదండి. ఇవనేటి ఈ రేకులు అనేటివి పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా స్టిఫ్గా ఉండడానికి మనము క్యాన్వాన్ అయితే ఉపయోగిస్తాము. ఖచ్చితంగా ఈ క్యాన్వా దగ్గర అయితే ఒకటికి రెండు సార్లు ఇలా నీట్గా గట్టిగా ప్రెస్ చేయండి. ఓకేనా? చూడండి బ్లౌజ్కి ఎంత నీట్గా అంటుకుందో. ఇలా బ్లౌజ్కి అయితే నీట్గా అంటుకుందండి. ఇది వెనక భాగం, వెనక భాగానికి వెనక భాగంలో పెట్టేయండి. ఇది ముందు భాగం, ఇవైతే చేతులండి. బ్లౌజ్ కుట్టేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.